భీముడు నర్తనశాలకు వెళ్లి రహస్యంగా దాక్కుని ఉన్నాడు. సింహం మృగం కోసం పొంచి ఉన్నట్లుగా కీచకుని కోసం నిరీక్షించసాగాడు. అప్పుడు పాంచాలితో సమాగమం కానున్నదనే ఆశతో కీచకుడు కూడా మనోహరంగా అలంకరించుకుని నర్తనశాలకు వచ్చాడు. సంకేత స్థానం తెలుసుకుని నర్తనశాల లోపలికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆ భవనం అంతటా అంధకారం అలుముకొని ఉంది. అతులిత పరాక్రమశాలి అయిన భీమసేనుడు అక్కడికి అంతకు ముందే వచ్చి ఏకాంతంగా శయ్యపైన పడుకుని ఉన్నాడు. దుర్మతి అయిన కీచకుడు కూడా అక్కడికి చేరుకుని అతనిని చేతితో స్పృశింపసాగాడు. ద్రౌపదిని అవమానించిన కారణంగా ఆ సమయంలో భీముడు కోపంతో మండిపోతున్నాడు. కామమోహితుడైన కీచకుడు అతని దగ్గరకు చేరి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ చిరునవ్వుతో, శుభ్రు, నేను అనేక రకాలుగా కూడబెట్టిన అనంత ధన సంపత్తిని నీకు సమర్పిస్తున్నాను. ధనరత్నరాశులతో నిండినదై వందల కొద్దీ దాసీలు సేవిస్తూ ఉండే రూపలావణ్యాలు కలిగిన స్త్రీరత్నాలతో అలంకరింపబడి క్రీడా సామగ్రితో రతి సామగ్రితో సుశోభితమై ఉండే నా భవనాన్ని నీకోసం దిగదుడిచి నీ దగ్గరకు వచ్చాను. నా అంతఃపుర స్త్రీలు తరచుగా నీలాగా అందమైన వేషభూషలు అలంకరించుకున్న చూడచక్కని పురుషుడు వేరొకడు లేడు అని నన్ను ప్రశంసిస్తూ ఉంటారు అని గర్వంగా చెప్పుకున్నాడు. భీమసేనుడు, నీవు చాలా చక్కని వాడివే, ఇది చాలా మంచి మాట. అయినా ఇటువంటి స్త్రీని ఇంతకు ముందు ఎప్పుడూ నీవు స్పృశించి ఉండవు అన్నాడు. ఇలా అని మహాబాహువైన భీమసేనుడు వెంటనే ఒక గొంతి వేసి లేచి నిల్చుని అతనితో, ఒరే పాపి, నీవు పర్వతంలా చాలా ఒడ్డు పొడుగు ఉన్నవాడవు. కాని సింహం విశాలకాయం గల గజరాజును ఈడ్చివేసినట్లు ఈ రోజు నిన్ను నేను నేలకేసి కాలుతో నలిపివేస్తాను. నీ అక్క ఇదంతా చూస్తుంది. ఈ రీతిగా నీవు చావగానే సైరంధ్రి నిర్భయంగా తిరుగుతుంది. ఆమె పతులు కూడా ఆనందంగా రోజులు గడుపుతారు అంటూ పూలతో అలంకరింపబడిన అతని కేశాలను పట్టుకున్నాడు. కీచకుడు కూడా బలవంతుడే. అతడు తన జుట్టును విడిపించుకుని అతి చురుకుగా రెండు చేతులతో భీముని పట్టుకున్నాడు. ఇక ఆ ఇద్దరు పురుష సింహాల మధ్య పరస్పరం బాహుయుద్ధం మొదలైంది. ఇద్దరు గొప్ప వీరులే. వారి భుజాస్ఫాలనలతో వెదుళ్లు చిట్లుతున్న కఠోర ధ్వనులు వెలువడసాగాయి. ప్రచండమైన తుఫాను వృక్షాన్ని ఎలా ఊపేస్తుందో అలాగే భీమసేనుడు కీచకుని ఎదురుదెబ్బ కొట్టి నర్తనశాల అంతటా తిప్పసాగాడు. మహాబలి అయిన కీచకుడు కూడా తన మోకాళ్లతో పొడుస్తూ భీమసేనుని క్రిందకు పడగొట్టాడు.
అప్పుడు భీమసేనుడు దండపాణి అయిన యమరాజు వలె చాలా వేగంగా గెంతి నిలువబడ్డాడు. భీముడు కీచకుడు ఇద్దరూ చాలా గొప్ప బలవంతులే. ఈ సమయంలో మాత్సర్యం కారణంగా వారు ఇంకా ఉన్మత్తులైపోయారు. అర్ధరాత్రి వేళ నిర్జనమైన నర్తనశాలలో ఒకరినొకరు అణచివేయసాగారు. కోపావేశంతో వారు భీషణమైన గర్జన చేస్తుంటే ఆ భవనం మాటిమాటికి ప్రతిధ్వనిస్తోంది. చివరికి భీముడు క్రోధావేశంతో అతని జుట్టు పట్టుకుని అతడు అలసిపోవడం చూసి త్రాటితో జంతువును కట్టివేసినట్లు అతనిని తన భుజాల మధ్యలో అదిమి బిగించేశాడు. కీచకుడు పగిలిపోయిన నగారాల వికృతంగా గట్టిగా అరుస్తూ అతని భుజాల నుండి విడిపించుకోవడానికి గిలగిలలాడసాగాడు. కాని భీమసేనుడు చాలాసార్లు అతనిని భూమిపై గిరగిరా తిప్పి పడవేసి అతని గొంతు పట్టుకున్నాడు. ద్రౌపది కోపం చల్లార్చడానికి దానిని నిలిమివేయసాగాడు. ఈ రీతిగా కీచకుని అవయవాలన్నీ నుగ్గునుగ్గు అయ్యాయి. అతని కళ్ళు వెళ్ళుకొచ్చాయి. అప్పుడు భీముడు అతని పైకెక్కి కూర్చొని రెండు మోకాళ్లతో అదిమి అతనిని తన భుజాల మధ్య మెలిపెట్టి జంతువుని చంపినట్లు చంపాడు. కీచకుని చంపిన తరువాత భీమసేనుడు అతని చేతులను, కాళ్లను, తలను, మెడను కడుపులోకి కుక్కేశాడు. ఇలా అతని అవయవాలన్నీ మెలితిప్పి అతనిని ఒక మాంసపు ముద్దగా చేశాడు. ద్రౌపదికి చూపిస్తూ, పాంచాలి, కొంచెం ఇక్కడికి వచ్చి చూడు, ఈ చెవిలో జోరికు ఎటువంటి గతి పట్టిందో అని పిలిచి చెప్పాడు. ఇలా అని అతడు దుష్టుడైన కీచకుని మాంసపిండాన్ని కాళ్లతో తన్ని ద్రౌపదితో, భీరు, ఎవరైనా నిన్ను పాపపు దృష్టితో చూస్తే వాడు చస్తాడు, వాడికి ఇదే గతి పడుతుంది అన్నాడు. ఈ రకంగా కృష్ణ యొక్క ఆనందం కోసం భీముడు ఈ దుష్కర కార్యాన్ని చేశాడు. తన కోపం చల్లారగానే ద్రౌపది అనుమతిని అడిగి పాకశాలకు వెళ్లిపోయాడు. కీచకుని చంపించి ద్రౌపది చాలా ఆనందంగా ఉంది. ఆమె సంతాపమంతా చల్లారిపోయింది. పిమ్మట ఆమె ఆ నృత్యశాల సంరక్షకులతో, అక్కడ కీచకుడు పడి ఉన్నాడు, నా పతులు గంధర్వులే అతనికి ఈ గతి కల్పించారు, మీరు అక్కడికి వెళ్లి చూస్తే బాగుంటుంది అని చెప్పింది. ద్రౌపది చెప్పిన ఈ మాటలు విని నాట్యశాలకు సంబంధించిన వేల మంది కాపలాదారులు దీపాలు తీసుకుని అక్కడికి వెళ్లారు. వారు అతడు రక్తపు మడుగులో ప్రాణాలు కోల్పోయి పడి ఉండడం చూశారు. కాళ్ళు చేతులు లేని మొండెం చూసి విచలితులయ్యారు. అతనిని ఆ స్థితిలో చూసి అందరికీ విస్మయం కలిగింది. అప్పుడే కీచకుని బంధువులందరూ అక్కడ పోగయ్యారు. నలువైపులా అతనిని చుట్టుముట్టి విలపించసాగారు. అటువంటి దుర్గతిని చూచి అందరికీ గగుర్పాటు కలిగింది. అతని అవయవాలన్నీ శరీరంలోకి శరీరంలోకి దూరిపోయి ఉండడం వలన నేల మీద వెల్లకిలా పడేసిన తాబేలులా అనిపించసాగాడు. అతని దగ్గరి బంధువులు దహన సంస్కారాలు చేయడానికి నగరం వెలుపలకి తీసుకుపోయే ప్రయత్నాలు ఆరంభించారు. శవానికి కొద్ది దూరంలో ఒక స్తంభాన్ని ఆనుకుని నిల్చున్న ద్రౌపదిపై వారి దృష్టి పడింది. వారందరూ అక్కడికి చేరుకున్నాక ఉపకీచకులు, ఈ దుష్టురాలిని ఇప్పుడే చంపివేయాలి, దీని కారణంగానే కీచకుని హత్య జరిగింది. అయినా చంపవలసిన అవసరం ఏముంది? కామాసక్తుడైన కీచకునితో పాటు దీనిని కూడా కాల్చేద్దాం. అలా చేస్తే చనిపోయినా గాని సూతపుత్రునికి ఇష్టం చేకూరుతుంది అన్నారు. ఇలా ఆలోచించి వారు విరాట్ రాజును, సైరంధ్రి కారణంగానే కీచకుడు చనిపోయాడు కాబట్టి మేము ఈమెను కీచకునితో పాటే దహనం చేద్దామనుకుంటున్నాము, ఇందుకు మీరు మాకు అనుమతినివ్వండి అని అడిగారు. రాజు ఆ సూతపుత్రుల ఔద్ధత్యాన్ని చూచి సైరంధ్రిని దహించడానికి సమ్మతించాడు. అంతే, ఉపకీచకులు భయంతో కొయ్యబారిపోయిన కృష్ణను పట్టుకున్నారు. ఆమెను కీచకుని ఉంచిన పాడిపైనే ఉంచి కట్టేశారు. ఈ రీతిగా ఆ పాడను పైకెత్తుకుని శ్మశానం వైపు బయలుదేరారు. కృష్ణ సనాథ అయినప్పటికీ సూతపుత్రుల ఉచ్చులో చిక్కుకుని అనాథ వలె విలపించసాగింది. సహాయం కోసం గొంతెత్తి, జయ జయంత విజయ జయసేన జయద్బల, నా పిలుపు వినండి. ఈ సూతపుత్రులు నన్ను తీసుకుపోతున్నారు. ఏ గంధర్వుల భీషణమైన ధనుష్టంకార ధ్వని సంగ్రామ భూమిలో పిడుగుపాట్లా వినిపిస్తుందో, ఎవరి రథఘోష మిక్కిలి ప్రబలంగా ఉంటుందో వారు నా పిలుపును వినాలి. అయ్యో, ఈ సూతపుత్రులు నన్ను పట్టుకుపోతున్నారు అని బిగ్గరగా అరిచింది. కృష్ణ యొక్క ఆ దీనాలాపాలు విని భీమసేనుడు ఏమీ ఆలోచించకుండా తన మంచం మీద నుండి లేచాడు. వెంటనే సమాధానంగా, సైరంధ్రి, నీవు చెప్తున్నది నేను వింటున్నాను, కాబట్టి ఈ సూతపుత్రుల వలన నీకేమీ భయం లేదు అని పలికి నగర ప్రాకారం దూకి బయటకు వచ్చాడు. చాలా వేగంగా శ్మశానం వైపు కదిలాడు. అతడు ఎంత వేగంగా వెళ్ళాడంటే సూతపుత్రుల కంటే ముందే శ్మశానానికి చేరుకున్నాడు. దానికి సమీపంలో అతనికి పది వ్యామాల పొడవైన ఒక తాటి చెట్టు వంటి వృక్షం కనబడింది. దాని శాఖలు లావుగా ఉన్నాయి. పైకి అది ఎండిపోయి ఉంది. భీమసేనుడు దానిని భుజాలపై బరువు మోపి ఏనుగు వల్లే బలమంతా ఉపయోగించి పెకలించాడు. దానిని భుజంపై పెట్టుకుని దండధరుడైన యముని వల్లే సూతపుత్రుల వైపు వెళ్ళాడు. ఆ సమయంలో అతని నడక వేగానికి ఊగిపోతూ అక్కడి వృక్షాలు పడిపోయాయి. భీమసేనుడు క్రోధంతో సింహంలాగా తమ వైపు రావడం చూసిన సూతపుత్రులందరూ భయపడిపోయారు. వారు భయ విషాదాలతో వణికిపోతూ, అరే చూడు, ఈ బలవంతుడైన గంధర్వుడు చెట్టు పైకెత్తి పట్టుకుని మహాక్రోధంతో మన వైపే వస్తున్నాడు. తొందరగా సైరంధ్రిని వదిలిపెట్టండి, ఈవిడ మూలంగానే మనకు ఈ భయం అని అనుకోసాగారు.
వృక్షంతో వస్తున్న భీమసేనుని చూడగానే అందరికందరూ సైరంధ్రిని వదిలిపెట్టేసి నగరం వైపు పరుగులు తీశారు. వారు పారిపోవడం చూసిన భీమసేనుడు ఇంద్రుడు దానవులను వధించినట్లుగా ఆ వృక్షంతో నూట ఐదుగురు ఉపకీచకులను యమసదనానికి పంపాడు. తరువాత ద్రౌపది కట్లు విప్పి ఆమెకు ధైర్యం చెప్పాడు. ఆ సమయంలో ద్రౌపది కన్నుల వెంట కన్నీరు ధారగా కురుస్తోంది. ఆమె అత్యంత దీనురాలై ఉంది. ఆమెతో దుర్జయుడైన భీమసేనుడు, కృష్ణ, నీ తప్పు ఏమీ లేకుండా నిన్ను ఇబ్బందుల పాలు చేసేవారు ఇలాగే చనిపోతారు. ఇక నీవు నగరానికి వెళ్ళు, నీకు వచ్చిన భయమేమీ లేదు. నేను ఇంకొక వైపు నుండి విరాటుని వంటశాలకు వెళ్తాను అని చెప్పాడు. ఇదంతా చూసిన నగరవాసులు విరాట్ రాజు వద్దకు వెళ్లి గంధర్వులు మహాబలవంతులైన సూతపుత్రులను చంపివేశారని, ద్రౌపది వారి చేతుల నుండి తప్పించుకుని రాజభవనం వైపు వెళ్తోందని నివేదించారు. వారి మాటలు విని విరాటుడు, మీరు సూతపుత్రులకు అంత్యకర్మలు నిర్వర్తించండి. సుగంధ ద్రవ్యాలు రత్నాలతో పాటుగా కీచకులందరినీ మండుతున్న ఒకే చితిలో దహనం చేయండి అని ఆజ్ఞాపించాడు. తరువాత కీచక వధ వలన భయపడి అతడు మహారాణి వద్దకు వెళ్లి, సైరంధ్రి ఇక్కడకు వచ్చినట్లయితే ఆమెకు మేలు జరిగి ఎక్కడికి వెళ్లాలనుకుంటే అక్కడికి వెళ్ళమని రాజు మహారాజు గంధర్వుల ఆగ్రహానికి భయపడుతున్నారని నా మాటగా నీవు ఆమెతో చెప్పు అన్నాడు. రాజా, మనస్విని అయిన ద్రౌపది సింహానికి భయపడిన లేడిలా తన శరీరాన్ని వస్త్రాలను శుభ్రపరచుకుని నగరానికి వచ్చింది. ఆమెను చూసి పురజనులు గంధర్వులకు భయపడి అటు ఇటు పారిపోసాగారు. కొంత కొంతమంది కన్నులు మూసుకున్నారు. దారిలో ద్రౌపదికి నృత్యశాల వద్ద అర్జునుడు కనిపించాడు. అతడు, సైరంధ్రి, నీవు ఆ పాపాత్ముల బారి నుండి ఎలా తప్పించుకున్నావు? వారంతా ఎలా చనిపోయారు? అన్ని విషయాలు జరిగినవి జరిగినట్లుగా నీ నోటి నుండి వినాలని ఉంది అని ఆమెను అడిగాడు. సైరంధ్రి, బృహన్నల, ఇప్పుడు నీకు సైరంధ్రితో పనేమిటి? నీవు ఈ కన్యలతో అంతఃపురంలో చాలా ఉత్సాహంగా ఉంటున్నావు కదా. ఈనాడు సైరంధ్రి అనుభవిస్తున్న కష్టాలన్నీ నీకేమీ పట్టవులే, అందుకే నన్ను పరిహసించడానికి ఇలా అడిగావు అని మేలమాడింది. బృహన్నల నొచ్చుకుని, కళ్యాణి, నపుంసకునిగా జన్మించిన ఈ బృహన్నల అనుభవిస్తున్న మహాదుఖం నీకు తెలియదుందా ఏమిటి? నేను నీతో పాటు జీవిస్తున్నాను, నీవు కూడా మా అందరితో పాటు ఉంటున్నావు. అయ్యో, నీకు వచ్చిన కష్టానికి ఎవరికి దుఃఖం కలగదు అన్నాడు విచారంగా. అటు తర్వాత కన్యలతో పాటు ద్రౌపది రాజభవనానికి వెళ్లి సుదేష్ణ వద్దకు వచ్చి నిల్చుంది. అప్పుడు సుదేష్ణ విరాట్ రాజు చెప్పినట్లుగానే ఆమెతో, తల్లి, మహారాజు గంధర్వులంటే భయపడుతున్నాడు. నీవు వయసులో ఉన్నావు.
లోకంలో నీ అంత అందగత్తె కనిపించదు. పురుషులకు సహజంగానే విషయలాలస ఉంటుంది. నీ పతులు గంధర్వులు, తీవ్రకోపులు. కాబట్టి నీవు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో అక్కడికి వెళ్ళు అన్నది. సైరంధ్రి, మహారాణి, ఇంకా పదమూడు రోజులు మహారాజు నన్ను క్షమించాలి. అనంతరం గంధర్వులు నన్ను వారంతా వారే వచ్చి తీసుకుపోతారు. మీకు కూడా మేలు జరుగుతుంది. వారి వలన మహారాజుకు వారి బంధుమిత్రులకు కూడా తప్పకుండా గొప్ప మేలు కలుగుతుంది అన్నది.